ఓం శ్రీ విశ్వగాయత్రీదేవ్యే నమః. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రేక్షక మహనీయులందరికీ ముందుగా నా హృదయపూర్వక స్వాగతం. పలికెద ప్రతి మాట పలికించదవు నీవే, పలికెద ప్రతి మాట పలికించదవు నీవే, దివ్య తేజస్సువై సర్వంబు నడిపించదవు నీవే, దివ్య తేజస్సువై సర్వంబు నడిపించదవు నీవే. ఇదిగో ఇది హరినేగా పలికినదని లోకమనినను, ఇదిగో ఇది హరినేగా పలికినదని లోకమనినను, సజీవ సమాధి నందుండి నడిపించితివి నీవే. నీ అనంత జ్ఞానంబు కొంతైనా ధన్యంబు, నీ అనంత జ్ఞానంబు కొంతైనా ధన్యంబు, నీ దివ్య జ్ఞానంబైన ఈ శతకము చేర్చును కైవల్యంబు. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూపా నమస్తే నమస్తే. కాశీనందనుడవై అవతరించితివి నీవు, కాశీ నందనుడవై అవతరించితివి నీవు. నీ తల్లిగా ప్రకృతి మాతయే ప్రకృతాంబగవచ్చను, నీ తండ్రిగా నిరాకార నిర్గుణ స్వరూపుడైన శ్రీ విశ్వబ్రహ్మయే పరిపూర్ణయాచార్యుడిగా వచ్చెను. నీ పాద స్పర్శ తాకిన తల్లి భూమాత పులకించెను, నీ పాద స్పర్శ తాకిన తల్లి భూమాత పులకించెను. లీనమయ్యిరి నీ మాతాపితృలి అనంత విశ్వంబున, లీనమయ్యిరి నీ మాతాపితృలనంత విశ్వంబున. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూపా నమస్తే నమస్తే. విశ్వంబుని స్పష్టంబుగా వివరించిన గురువర్య, మాయంబులు మతలబులు పనిచేయవు నీచెంత. పసిబాలుడిగా నీవున్నను పాపాగ్ని మఠముయందు చూయించితివా నీ తల్లికి విశ్వరూపంబునే ప్రథమంగా. పసిక్రీడల వయసందే పసిక్రీడల వయసందే సకల వేద శాస్త్రంబులు పుష్కరేళ్ళమును ముందే పుష్కలముగా పొందితివా. విశ్వావతార శ్రీ గోవిందమాంబాపతే కాలాత్మజ్ఞాన స్వరూపా నమస్తే నమస్తే.